ట్యాంక్ బండ్ పై నిమజ్జన కోలాహలం ఎలా ఉంటుందో ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఒకవైపు ఎన్టీఆర్ మార్గ్ దగ్గర నిమజ్జనం జరుగుతుంటే భారీ విగ్రహాలు, మరోవైపు ట్యాంక్ బండ్ పైన చూస్తున్నాం మనం భారీ క్రేన్లు ఏర్పాటు చేశారు. చిన్న చిన్న విగ్రహాలని క్రేన్లపై, అంటే ఒక క్రేన్ ద్వారా ఎన్ని చిన్న విగ్రహాలను తరలిస్తున్నారో చూడొచ్చు మనం. మొత్తం ఇక్కడ విగ్రహాలు అందంగా అలంకరించిన విగ్రహాలన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఈ విగ్రహాలన్నీ కూడా ఒక్కసారి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడి నుంచి నేరుగా ఈ విధంగా విగ్రహాలన్నీ కూడా, చిన్న విగ్రహాలన్నీ కూడా సాగర్లో మరి కాసేపట్లో గంగమ్మ ఒడికి చేరబోతున్నాయి. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన విగ్రహాలన్నీ కూడా ఇలా ఒకేసారి నిమజ్జనం చేయడానికి ఇక్కడ సిబ్బంది కూడా భక్తులు తీసుకొచ్చిన విగ్రహాలను ఇలా పేర్చి, ఇవన్నీ కూడా చిన్న విగ్రహాల నుంచి ఒక మాదిరి సైజు ఉన్న విగ్రహాలు, అలా శివుడి రూపంలో ఉన్న విగ్రహం చూస్తున్నాం, అలా ఆ సైజు విగ్రహాలు, ఇవన్నీ కూడా చిన్న విగ్రహాలను ఎలా నిమజ్జనం చేస్తారో చూడొచ్చు. భారీ విగ్రహాలు ఉన్నప్పుడు ఒక క్రేన్కి ఒక విగ్రహాన్ని మాత్రమే జాగ్రత్తగా తరలిస్తారు. లేనప్పుడు ఇలా అన్ని పేర్చి చిన్న విగ్రహాలన్నీ కూడా తరలించడం జరుగుతుంది. ఈ విగ్రహాలన్నీ కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినవి. ఏంటంటే ఈ విగ్రహాలు ఎలా అండి, చిన్న విగ్రహాలు నిమజ్జనం ఎలా చేస్తారు?
చాలా మంచిగా చేస్తామండి. లోపల 3 సార్లు ముంచేసి భక్తులు ఏ విధంగా అనుకుంటే ఆ విధంగా చేస్తున్నామండి.
అంటే ఒక్కొక్క విగ్రహాన్ని 3 సార్లు ముంచి నిమజ్జనం చేస్తారు.
ముంచి చేస్తున్నామండి. భక్తులు ఏ విధంగా కోరుకుంటే ఆ విధంగా చేస్తున్నామండి. అంతే సాటిస్ఫాక్షన్ అయ్యేటట్టు.
మీరు ఎన్ని గంటల నుంచి పనిచేసి ఉన్నారండి ఇక్కడ?
24 అవర్స్ అండి. ఇప్పుడు 24 అవర్స్.
24 అవర్స్. వీళ్ళంతా ఏంటి వేరు వేరు ప్రాంతాల నుంచి తీసుకొచ్చిన వాళ్ళ విగ్రహాలు?
అవును, అవును. ఇక్కడ నుంచి చాలా ధూల్పేట, ఓల్డ్ సిటీ నుంచి చాలా విగ్రహాలు అక్కడి నుంచే వస్తున్నాయి.
అంటే ఇక్కడ ఒక్క విగ్రహం అంటే ఏ సైజు విగ్రహాన్ని తీసుకెళ్తారండి? ఒకే విగ్రహం అంటే
ఇక్కడ అంటే 3 ఫీట్లు, 4 ఫీట్లు, 5 ఫీట్ల వరకు తీసుకెళ్తున్నారు.
అప్పుడు ఒకే విగ్రహం తీసుకెళ్తారా?
ఇప్పుడైతే చాలా విగ్రహాలు అనేది ఒక 200 దాకా పోతున్నాయి మాక్సిమం మినిమం.
ఓకే, చూస్తున్నాం ఏ విధంగా చిన్న విగ్రహాలను తీసుకెళ్తున్నారు. జై బోలో గణేష్ మహారాజ్కి అంటూ కూడా ప్రతి ఇంట్లో 9 రోజుల పాటు కొలువుదీరి పూజలు అందుకున్న గణనాథుడు ఆ విధంగా మరికొద్ది క్షణాల్లో గంగమ్మ ఒడికి చేరబోతున్నాడు. భారీ విగ్రహాల నిమజ్జనం అందరూ చూసిందే, తెలిసిందే. కానీ చిన్న చిన్న విగ్రహాల నిమజ్జనం ఎలా చేస్తారో చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ సిబ్బంది కూడా ఒక క్రేన్లో ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. మొత్తం నలుగురు సిబ్బంది నాలుగు వైపులా ఉన్నారు. వాళ్ళు లోపలికి వెళ్దాం, ముందుకు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏ విధంగా నిమజ్జనం చేస్తారో మనం చూడొచ్చు. చిన్న విగ్రహాలు నెమ్మదిగా ఎక్కడా కూడా విగ్రహాలు కింద పడకుండా నెమ్మదిగా దించడం, ఆ తర్వాత దించిన విగ్రహాలను ఏదైతే అక్కడ సాగర్లో ఒక్కొక్కటిగా ముంచి నిమజ్జనం చేయడం జరుగుతుంది. చిన్న చిన్న విగ్రహాలను తీసుకొచ్చి జాగ్రత్తగా సాగర్ గర్భంలో గంగమ్మ ఒడికి చేరుస్తున్నారు. అక్కడ చూడొచ్చు సిబ్బంది ఎక్కడా నెమ్మదిగా క్రెయిన్ దించడం, లోపలికి వెళ్ళిన తర్వాత చిన్న విగ్రహాలని నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఎవరైతే ఆ విగ్రహాలను తీసుకొచ్చారో వారు సెల్ఫీలో రికార్డ్ చేసుకోవడం జరుగుతుంది. తాము తీసుకొచ్చిన విగ్రహం ఈ ఏడాది ఎంత చక్కగా నిమజ్జనం జరిగింది అనేది తర్వాత చూసుకోవడం కోసం అది ఒక తీపి గుర్తుగా ఉంటుంది. గణేష్ నిమజ్జన వేడుక ట్యాంక్ బండ్ పై చూస్తున్నాం ఎలా ఉంటుంది అనేది. భారీ విగ్రహాలన్నీ కూడా ఎన్టీఆర్ మార్గ్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో జరుగుతుంటే మరోపక్క చిన్న విగ్రహాల నిమజ్జనం అనేది ఇక్కడ జరుగుతున్న పరిస్థితి చూస్తున్నాం. చిన్న విగ్రహాల నిమజ్జనాన్ని చూడొచ్చు మీరు. కోలాహల వాతావరణం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. నెమ్మదిగా సాగర్లోకి విగ్రహాలను దించిన తర్వాత ఒక్కొక్క విగ్రహాన్ని బయటకు తీయడం, నెమ్మదిగా విగ్రహాలను ఒక్కొక్కటిగా నిమజ్జనం చేయడం జరుగుతుంది. నలుగురు సిబ్బంది ఒక్కొక్క క్రేన్కి ఉన్నారు. ఆ నలుగురు సిబ్బంది జాగ్రత్తగా విగ్రహాలను నదీ గర్భంలోకి నిమజ్జనం చేస్తున్నదైతే మనం విజువల్స్లో చూడొచ్చు. హుసేన్ సాగర్ చుట్టుపక్కలంతా కూడా ఒక కోలాహల సందడి వాతావరణం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇలా జై బోలో గణేష్ మహారాజ్ అంటూ కూడా నినాదాలు చేస్తూ భక్తుల సందడి వాతావరణం అయితే మనకు కనిపిస్తుంది. అన్ని విగ్రహాలు నిమజ్జనం జరిగింది. ఇలా మళ్ళీ పైకి రావడం, అలా ఏదైతే ఒక క్రేన్ సంబంధించి ప్రత్యేకంగా ఏర్పాటు చేశారో ఆ బేస్ పైన విగ్రహాలన్నీ పెట్టుకుని అలా నిమజ్జనం చేసిన తర్వాత మళ్ళీ ఆ సిబ్బంది అంతా కూడా పైకి రావడం, మళ్ళీ తిరిగి చిన్న విగ్రహాలన్నీ కూడా పేర్చుకోవడం జరుగుతుంది. ఇలా హుసేన్ సాగర్లో ముఖ్యంగా ట్యాంక్ బండ్ దగ్గర పరిస్థితి చూస్తున్నాం. మొత్తం దూర ప్రాంతాల నుంచి, నగరంలో అనేక ప్రాంతాల్లో నుంచి వచ్చిన భక్తులంతా కూడా చిన్న చిన్న విగ్రహాలు తమ ఇళ్లల్లో అలంకరించుకుని పూజ చేసిన విగ్రహాలను ఇక్కడ తీసుకొచ్చి నిమజ్జనం చేస్తున్నట్టు చూస్తున్నాం. Desam, tank bund, Hyderabad.